హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ బదిలీలు చేపట్టాలి, రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ బదిలీలు చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. విద్యాశాఖ విడుదల చేసిన 834 ఉపాధ్యాయ స్పౌజ్ జాబితాలో కొన్ని జిల్లాలకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నిరుద్యోగులకు నష్టం జరగకుండా, వచ్చే డిఎస్సిలో పోస్టులపై ప్రభావం చూపకుండా, ఆయా జిల్లాలలో పోస్టులు తగ్గకుండా చూడాలని ప్రభుత్వాన్ని విద్యాశాఖ అధికారులు విజ్ఞప్తి చేశారు. ప్రధానంగా హనుమకొండ, కరీంనగర్, సిద్దిపేట్, వరంగల్, మహబూబ్ నగర్, నిజామాబాద్, మేడ్చల్ జిల్లాలకు ఎక్కువ సంఖ్యలో స్పౌజ్ బదిలీల్లో రావడం వల్ల రాబోయే డిఎస్సిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయన్నారు. కాబట్టి క్లియర్ వేకెన్సీస్పై ప్రభావం లేకుండా చూడాలని ప్రభుత్వానికి, అలాగే విద్యాశాఖ అధికారులకు తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి చేసింది. స్పౌజ్ బదిలీలలో భాగంగా ఉపాధ్యాయ దంపతులు దరఖాస్తు చేసుకున్న జిల్లాలకు బదిలీ చేసేందుకు ప్రభుత్వం తాజాగా ఓ జీవో జారీ చేసిన నేపథ్యంలో బదిలీ కాబడిన ఉపాధ్యాయ జాబితాను పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి సోమవారం ఆయా డిఈఓలకు పంపారు. మొత్తం 834 మందిని బదిలీ చేయడానికి ఆదేశాలు జారీ చేశారు. జీవో 317 స్పౌజ్ బదిలీల్లో కొందరికి కాలేదని ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో కొందరు ఉపాధ్యాయులు పాఠశాల విద్యా డైరెక్టర్ను సంప్రదించారు. జాబితాలో మిస్ అయిన వారు వారి అప్పీల్ను వెంటనే తగిన ఆధారాలతో సంబంధిత డిఈఓ కార్యాలయంలో సమర్పించాలని సూచించినట్లు ఉపాధ్యాయ సంఘాలు చెబుతున్నాయి. నెక్స్ట్ న్యూస్, ఎంఈఓ పోస్టులను భర్తీ చేయండి, జీహెచ్ఎంఏ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఎంఈఓ పోస్టులను పదోన్నతుల ద్వారా బదిలీ చేయాలని Telangana State Gazetted Head Masters Association ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు అసోసియేషన్ నేతలు మంగళవారం విద్యాశాఖ కార్యదర్శి డైరెక్టర్ యోగి తారణాను సచివాలయంలో కలిసి వినతిపత్రం సమర్పించింది. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రంగారెడ్డి, గిరిధర్ గౌడ్, కోశాధికారి తుకారాం పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, మళ్ళీ ఒక ఏడాది బీఈడి, 4 ఏళ్ల డిగ్రీ లేదా పీజీ చేసిన వారే అర్హులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మళ్ళీ ఒక ఏడాది బీఈడీ కోర్సును ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని జాతీయ ఉపాధ్యాయ విద్యాశాఖ మండలి ప్రకటించింది. కేంద్ర విద్యాశాఖకు ఇందుకు సంబంధించిన నిబంధనల డ్రాఫ్ట్ను సమర్పించినట్లు ఎన్టీసీయు చైర్మన్ పంకజ్ అరోరా సోమవారం వెల్లడించారు. 2014లో ఈ బీఈడీ కోర్సును రద్దు చేయగా, జాతీయ విద్యా విధానంలో చేసిన సిఫార్సుల మేరకు మళ్లీ ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. 4 ఏళ్ల బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన లేదా 2 ఏళ్ల మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులే ఈ కోర్సు చేయొచ్చని అరోరా వెల్లడించారు. 3 ఏళ్ల డిగ్రీ చేసిన వారు ఈ కోర్సు చేసేందుకు వీలు లేదు. ఆ అభ్యర్థులు 2 ఏళ్ల బీఈడీ కోర్సులో చేరాల్సి ఉంది. ఒక ఏడాది బీఈడీ కోర్సు సహా పలు ఇతర కోర్సులకు సంబంధించిన నిబంధనలను ఖరారు చేసేందుకు 8 మంది సభ్యులతో ఓ కమిటీని సోమవారం ఏర్పాటు చేశారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.